Forum for better A P కన్వీనర్గాను, అలాగే రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్గా ఉన్నాను. ఈ రోజున కావలి రావడం ప్రధాన కారణం మరి బలిజ సోదరులు అందరూ కూడా కూటమి అభ్యర్థి అయిన kavyakrishnareddy గారికి ఓట్లేసి పెద్ద ఎత్తున మెజార్టీతోటి గెలిపించాలని విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసినట్టయితే ఇవాళ కూటమి గెలుపు అనేది అనివార్యంగా మనందరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం మరి అక్షరక్రమంలో మొదటి స్థానం ఉన్నప్పుడు కూడా అభివృద్ధిలో కానివ్వండి, శాంతి భద్రత నిర్వహణలో కానివ్వండి, లేదా మరి రాష్ట్రం యొక్క వ్యవస్థల పనితీరులో కానీ అధమ స్థాయికి వచ్చేసి అన్ని రంగాల్లో కూడా పూర్తిగా వెనకబడిన ప్రస్తుత స్థాయిలో ఈ రాష్ట్రం తిరిగి గాడిన పడి అభివృద్ధి వైపు దూసుకువెళ్ళాలంటే తప్పనిసరిగా కూటమి అభ్యర్థి అయిన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కాపు సంఘాలన్నీ కూడా పూర్తిగా విశ్వసిస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగాను. మనం చూసినట్టయితే దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు మరి గత పదేళ్ళ నుంచి కూడా భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు ఆసక్తిగా చూసే విధంగా పాలన సాగిస్తూ మరి కేంద్ర ప్రభుత్వం గత పదేళ్ళకి ఎటువంటి అవినీతి మరకలు లేకుండా మరి ముందుకు పాలన సాగిస్తున్న ఒక గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఒకవైపు, అలాగే గొప్ప విజనరీ, మరి గొప్ప రిఫార్మిస్టు, సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప అడ్మినిస్ట్రేటర్ మరి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, అదే మాదిరి ఈ రోజుని మనం ఎక్కడ తగ్గాలో ఆలోచించి మరి తన వరకు తను ఇంకా తగ్గించుకుని ఈ కూటమి ఏర్పడంలో ప్రధాన పాత్ర పోషించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అంటే ఈ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని నిస్వార్థంగా కూటమి ఏర్పాటుకి విశేష కృషి చేసిన మరి జగన్ మన పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, ముగ్గురు త్రిమూర్తులుగా ఈరోజు కూటమిగా ఏర్పడ్డారు. కాబట్టి ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం అంటే కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడితే మాత్రమే ఈ రోజు రాష్ట్రం తిరిగి గాడిన పడి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మనం తప్పనిసరిగా ముఖ్యంగా రాష్ట్రంలో పద్దెనిమిది నుంచి ఇరవై శాతంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి సామాజిక వర్గం పూర్తి బాధ్యత తీసుకుని కూటమి వైపు మనం అందరం కూడా ఓట్లేసి పెద్ద ఎత్తున గెలిపించాల్సిన అవసరం ఉంది. అలాగే గతంలో మనం చూసినట్టయితే తెలుగుదేశం ప్రభుత్వంలో అటు ఎఫ్ కేటగిరీలో రిజర్వేషన్ కల్పించడంలో కొంత సహకారం చేయడం కానివ్వండి, అలాగే ఈడబ్ల్యూఎస్లో మరి పద్నాలుగు బై యాక్ట్ పద్నాలుగు బై పంతొమ్మిది చేసి మరి పంతొమ్మిది మార్చి ఎనిమిదిన జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈడబ్ల్యూఎస్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తూ జీవో చేసిన చేసిన దాఖలాలు ఉన్నాయి. అదే మాదిరి కాపు కార్పొరేషన్ ద్వారా మరి విదేశీ విద్య కానివ్వండి, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో శిక్షణకు ఆర్థిక సహాయం కానివ్వండి, రైతులకి అనేక రకాలుగా సబ్సిడీ రుణాలు ఇవ్వడం కానీ కార్పొరేషన్ ద్వారా ఎంతోమంది వేల మంది కాపులు లబ్ధి పొందడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పక్కన పెట్టేసి ముఖ్యంగా మనం చూస్తే నెల్లూరు నుంచి ఐదు జిల్లాలో కనీసం బలిజలకి ఒక్క సీటు కూడా ఇవ్వని దురదృష్టకర పరిస్థితి కాపులు చూస్తున్నారు. అదే కూటమి వైపు చూస్తే మూడు సీట్లు ఇచ్చి ఇవ్వడం మనం గమనించాము, జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ. ఈ పరిస్థితుల్లో కాపుల యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని, బలిజల యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా కూటమి వైపు మనం ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారిని, అలాగే మరి పార్ల నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదే మాదిరి మరి నెల్లూరు జిల్లాలో ఉన్న అందరూ కూటమి అభ్యర్థులు కూడా బలిజ సోదరులందరూ కూడా ఏకగ్రీవంగా ఓట్లేసి పెద్ద ఎత్తున వీరందరూ కూడా విజయం సాధించడంలో మన వంతు పాత్ర పోషించాలని చెప్పి అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆలోచించండి, ఒక మంచి పాలన అంటే మన స్వ మన స్వార్థం కన్నా కూడా రాష్ట్రం యొక్క అభివృద్ధిని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి అభ్యర్థులు గెలవడం మాత్రమే తక్షణ పరిష్కారము, మంచి పరిష్కారము. కాబట్టి అందరూ కూడా అంటే కేవలం నేను విజ్ఞప్తి చేసేది బలి సోదరులకే కాదు, అన్ని సామాజిక వర్గాలు కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే కంఠంతో అందరం కలిసి కూటమి అభ్యర్థిని గెలిపించి చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను.